ఇక భవిష్యత్తుకు రోడ్డు మ్యాప్, త్వరలో బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశం, పార్టీ కార్యాచరణపై అధినేత సుదీర్ఘ కసరత్తు, పార్టీ ఏతర ప్రముఖులతో సమాలోచనలు, కార్యకర్తలు అనుబంధ సంఘాలకు శిక్షణ శిబిరాలు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు ఎట్లుండబోతుంది? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి చాలామంది కూడా ఒక సందిగ్ధంలో ఉన్నారు. భారత రాష్ట్ర సమితికి ఏమీ కాదు, ఎందుకంటే కేసీఆర్ కానీ కేటీఆర్ని కానీ హరీష్ని కానీ వీళ్ళ ముగ్గురిని అరెస్టు చేసేందుకు రేవంత్ రెడ్డి వ్యక్తిగత కక్ష తీర్చుకునేందుకు ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయి. దాంట్లో వాళ్ళు బీజేపీ సహకారం తీసుకున్నారు, అట్లా వాళ్ళు కూడా ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ కార్యకర్తలు బలంగా ఉన్నారు, పార్టీ క్యాడర్ అంతా కూడా బలంగానే ఉంది. కానీ ఇక్కడ జరిగే విషయం ఏంటంటే, తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భవిష్యత్తులో మాత్రం ఖచ్చితంగా ఒక హూందాతనంతో మళ్ళొక్కసారి తిరిగి పూర్వవైభవం తీసుకురావడానికి కార్యకర్తల కోసం శిక్షణ శిబిరాలు అయితే ఏర్పాటు చేయాలి. మరి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది.